హలో సార్, గవర్నమెంట్ వాళ్ళ మాట్లాడేదే?
ఎవరయ్యా చెప్పు.
కాదు సార్, మా దగ్గర ఉండే మేకల్ని, పొట్టేల్ని, గొర్రెల్ని కాదు ఎద్దుల్ని, ఆవుల్ని, గేదెల్ని చంపితే కావాలన్నా సాక్కోవాలనా?
యో పెద్దయినా, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వా?
కాదు, నేను గవర్నమెంట్ ఆఫీసర్లతో మాట్లాడుతున్నా.
యో నీకేం కావాలి చెప్పియా?
కాదు, ఆ పశువుల్ని సాక్కోవాలంటే యాడికి పోవాలా?
పశువుల్ని అడుగు తోలుతావు, మేత మేసి వస్తాయి. ఇంకా చెరువులో గిరువులో నీళ్ళుంటే ఆడికి పోయి నీళ్ళు తాగుతాయి, అంతే కదా.
కాదు సార్, ఏ కొండలు పట్టినా గుట్టలు పట్టినా తొవ్వి పాతింగి దున్ని పాతింగితిరి, ఏ చెరువులు పట్టినా కూడా దున్ని పాతింగితిరి, ఇంక యాడికి తోడుకోవాలి మా పశువులను?
యో పెద్దయినా, అవి గవర్నమెంట్ స్థలాలు యా స్వామి, ఎవరంటే వాళ్ళు దున్నకూడదు.
కాదు సార్, మీ గవర్నమెంట్ వాళ్ళు సంతకాలు లేకుండానే వాళ్ళు ఉంటున్నారా? ఏమిటి నువ్వు మాట్లాడేది?
మొన్న ఏరియా వాళ్ళు దేలం కట్టుకోవాలంటే ఒకరికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళయ్యా.
కాదు సార్, 1000 ఎకరాలు ఉండే అడవిలో 10 సెంట్లు దేవాలయం కట్టించి కొండంతా నాది అని చెప్పి పశువులు కూడా రానికుండా చేస్తున్నారు. ఏమిటి మీ గవర్నమెంట్ వాళ్ళు చేసేది?
కాదు పెద్దయినా, చెరువులు కూడా దున్నేసినారా?
కాదు, వాళ్ళ దగ్గర కోట్లు కోట్లు లెక్కలు మీరు లంచాల మాత్రం దింగి మీరు ఏమి తెలియనట్టు మాతో మాట్లాడితే పనికిరాదు సార్ ఇది.
యో మేము ఎందుకు తీసుకుంటాం లంచాలు?
కాదు సార్, మీరు లంచాలు తీసుకోలేకపోతే జీప్ వేసుకొని రాండి, ఏ కొండనైతే ఎవరైతే దున్నారో వాళ్ళు అరెస్ట్ చేద్దరు.
కాదు, మేము డ్యూటీలు మాని మేము పని పాట లేకుండా తిరిగామా జీబులు వేసుకొని?
ఆహా, మీకేం, మీరు ఎందుకు తిరుగుతారు లేదా? మీరు అపార్ట్మెంట్లో ఉండి అన్ని సౌకర్యాలు పొందుతూ ఉంటారు. ఇది నాకిచ్చుకున్న కొండలు గుట్టలు ఏడ చెరువులు కూడా ఆక్రమించి పారదింగి స్థలాలు దున్ని పారదింగుతూ ఉన్నారు. మీకేం ఇబ్బందిలే, మేము కదా సత్తా ఉండేది. కాదు సార్, ఏమిటికి సార్ ప్రకృతిని కూడా నాశనం చేసేదానికి సిద్ధపడతా ఉన్నారు?
ఏం చేసాం పెద్ద, దేశం ఉద్యోగస్తుల చేతుల్లో లేదు.
కాదు సార్, బడులు కాలేజీలు అన్నీ పగలదింగి రాజకీయం ఏ విధంగా చేయాలనో పిల్లలకు నేర్పించండి సార్, బాగుంటుంది.
కూటు కోసం కోటి విద్యలు అనేది కదా, ఈ చదువు కూడా కూటు కోసం అనుకోవాల్సిందే.